ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణాయ యా దేవకి కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగార పలుకగనేలా. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధదోషణములు అనేక జన్మ దురితౌఘ నిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమను గుణభాషణములు. మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం భాగవతంలో పదకొండవ సర్గం స్కంధం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కృష్ణుడు యాదవ వంశ నిర్మూలనానికి, సంహారానికి సిద్ధమైనాడు. ఆ నగరంలో ఉండేవాడు, ద్వారకాలో ఉండే వాళ్ళందరినీ కూడా మీరందరూ కలిసి యాదవులారా, కాకులు గుడ్లగొబ్బులు బంగారు మేడల్లో పగటిపూట రకరకాలుగా కనిపిస్తూ ఉన్నాయి, ఏడుస్తూ ఉన్నాయి. గుర్రవ తోకల్లో మంటలు పుడుతున్నాయి. చిలుకలు గోరువంకలు రాత్రిపూట వికృతంగా అరుస్తూ ఉన్నాయి. ఒక జంతువు మరొక జాతి జంతువుని కంటున్నది. నివాస గృహాల్లో పొట్టుపురుగులు బయలుదేరుతూ ఉన్నాయి. సూర్యబింబానికి ఆవిరి పొగ ధూమం కమ్ముకుంటూ ఉన్నది. ఇవన్నీ కూడా ఉత్పాతాలు, శుభశకునాలు కాదు. ఒక మహాప్రమాదం, మహాప్రళయం ముంచుకొస్తూ ఉన్నది. కాబట్టి మీరంతా కూడా ఆలస్యం చేయకుండా ప్రభాస తీర్థానికి వెళ్ళండి అని చెప్పారు. ఆయన చెప్పిన మాట వేదవాక్కు వాళ్ళకి. ఆయన చెప్పినట్లుగా భార్యలతో, బిడ్డలతో, మిత్రులతో కలిసి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాహనాల మీద, ఏనుగుల మీద, గుర్రాల మీద సైన్యాలను తీసుకుని వేగంగా ప్రభాస తీర్థానికి చేరుకున్నారు. అక్కడ ఒక జ్ఞానదీప్తుడైనటువంటి మహానుభావుడు ఉద్ధవుడు తన యొక్క తపోబలంతో తన మనస్సులో ఈ విషయాలన్నింటినీ కూడా గ్రహణం చేశాడు, గ్రహించేశాడు. ఆయన అన్నాడు, కృష్ణ, దీనజన రక్షక, నువ్వు మాకు కల్పవృక్షం లాంటి వాడివి కదా, నువ్వు కాక మాకు వేరే వాళ్ళు దిక్కెవరు ఉన్నారయ్యా, మమ్మల్ని అనుగ్రహించవలసింది అని కృష్ణస్వామిని ప్రార్థించాడు.
అని చేసి, మహానుభావ, నువ్వు యాదవ జాతిని నాశనం చేసి వెళ్ళిపోతే మేము ఏ రకంగా బతికేదయ్యా? నీతో కలిసి స్నానం చేశాము, భోజనం చేశాము, నీతో కలిసి నిద్రపోయినాము, నీతో కలిసి తిరిగాము. ఇవన్నీ నువ్వు గడిపినప్పుడు ఈవేళ మా కనపడకుండా పోతేనో మేము కనపడకుండా పోతేనో ఈ రకంగా వస్తే ఎట్లాను? కాబట్టి అనుగ్రహించవలసింది అంటే, ఉద్ధవా, బ్రహ్మాది దేవతలంతా కూడా నన్ను ప్రార్థన చేశారు. భూభాగారం భూభారం పెరిగిపోయింది. ఇవాళకి ఏడవ రోజున ఈ ద్వారకా నగరం మొత్తం కూడా సముద్రంలో మునిగిపోతుంది. యాదవ వంశం, యాదవ జాతి నాశనం అవుతుంది. కలియుగం ప్రారంభమవుతుంది. అప్పుడు ధర్మాన్ని ఉపేక్షించినటువంటి వాళ్ళు, ఆచారం అంటే లెక్క లేకుండా ఉన్నవాళ్ళు, ప్రజలని దేశాన్ని దోచుకుని అన్యాయం చేసినటువంటి వాళ్ళు, అల్పతరాయువులు, రోగగ్రస్తులు, నాస్తికులు, వీళ్ళందరూ కూడా భూభారానికి భూభారం అయిపోయినారు. వీళ్ళు తొలగిపోవాలి. కాబట్టి ఇక నీవు బంధుత్వాలు బంధాలన్నీ కూడా తెంచి పడేసేసి, ఇంద్రియ సౌఖ్యాల్ని పక్కకు పెట్టేసి, భూతల మీద ఉండే పుణ్యతీర్థాల్లో స్నానాలు చెయ్యి. నీ పంచేంద్రియాల్ని కూడా నశించిపోయేవని గ్రహించుకొని మోహం విడిచిపెట్టు అని చెప్పి అనేక విషయాలు చెప్పాడు. అప్పుడు అప్పుడు ఆ మహానుభావుడు ఉద్ధవుడు, మహాత్మా, సన్యాస జీవితం చాలా కష్టం, మామూలు మనుషులు నాలాంటి వాళ్ళు ఆచరించేది కాదు కదా. నీ మాయ వల్ల భ్రాంతులైన వాళ్ళంతా ఈ సముద్రాన్ని దాటగలరు, ఎలా దాటుతారయ్యా? అందు దయచేసి మాకు జ్ఞానం చెప్పవలసింది అన్నాడు. నీ ప్రాణం నీ నీ చరణాన్ని శరణ కోరుతున్నాను, నీ దయారసాన్ని నాపై కొంత ప్రవహింపజేయమని పలికాడు. ఆత్మ ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్. ఆత్మకు ఆత్మే కదా గురువు. చెడు మార్గాల్లో ప్రవేశించకుండా మంచి మార్గంలో వర్తిస్తూ పరమమైనటువంటి నా నివాసాన్ని చేరుకో. సమస్తానికి మూలమైనటువంటి నన్ను సాంఖ్యయోగులు ఎప్పుడూ పరమపురుష పరమ పరమపురుష భావంతో భావిస్తూ ఉంటారు. ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళున్న జంతువులు కానీ అసలు కాళ్ళే లేనటువంటి జంతువులు ఉండంగా రెండు కాళ్ళ జంతువు మనిషి, మానవుడు బైపెడ్ యానిమల్ అంటే ద్విపాద జంతువు వీడు. వాళ్ళలో నిరంతరం కూడా ధ్యాన గరిష్ఠులైనటువంటి వాళ్ళు యోగీశ్వరులు ఉంటారు, వాళ్ళు ఉత్తములు, వాళ్ళు అలాంటి వారు వేరు అని చెబుతూ ఆయన ఒక కథ చెప్పాడు. కృష్ణుడు ఉద్ధవుడు చెప్పిన కథ, దాన్ని అవధూత విధు సంవాదము అంటారు.
ఆయన మీద ఉండే ప్రేమతోటి, ఉద్ధవుడి మీద ఉండేటువంటి ప్రేమ వల్ల, ఆ ప్రేమాశ్రయం వల్ల ఆయన చెప్పింది ఏంటంటే, ఒకరోజు ఈ యదురాజు దగ్గరికి ఎవడో ఎక్కడి నుంచో ఒక యోగి వచ్చాడు. ఆయన అడ్డం లేకుండా రకరకాల దిక్కులన్నీ తిరుగుతూనే ఉన్నాడు. ఎప్పుడు కూడా సంతృప్తూ ఉంటాడు. శివుడిలాగా వేషాన్ని ధరించి ఉంటాడు. యదురాజు ఆ యోగికి మర్యాద చేసి, స్వామి ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి విశేషం అని అడిగాడు. యదు మహారాజా, నిర్మలమైనటువంటి విజ్ఞానంలో నిపుణులైన భవ్యులు ఇరవై నాలుగు మంది నాకు గురువులైనారు, వారి వల్ల నేను విజ్ఞానినైనాను అని చెప్పాడు. ఇంతకుముందు మనం వీడియోలో ఆ ఇరవై నాలుగు మంది గురువులు ఎవరో, ఏం నేర్చుకున్నారో సంక్షిప్తంగా మనం విన్నవించాం. అప్పుడు అన్నాడైనా రాజుగారు అన్నాడు, శరీర ధరించిన వాడు ఎవడైనా సరే లోభం మొదలైన వాటిని వదిలిపెట్టి ఏ విధంగా శ్రీహరిని పొందవచ్చు? ఎల్ల శరీరధారులకు, అన్ని శరీరం ధరించిన వాడు ప్రతివాడికి కూడా కొన్ని లోభ మదమోహం ఉంటా అంటాయి. కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు అంటాం కదా, ఇవన్నీ ఉంటాయి కదా. అలాంటి వాడు విష్ణువుని శ్రీహరిని ఎలా పొందగలడు అంటే, అప్పుడు అవధి అవధూత అన్నాడు, పరధన పరదార పరభూషణాదుల పరవస్తు చింతదా పరిహరించి, పరధన పరదార పరదూషణాదుల పరవస్తు చింతదా పరిహరించి, ముదిమిచే రోగములుదయంపకటమున్న తనువు చంచలతను తగులకుండా, బుద్ధి సంచలత చే బదులకయట మున్న శ్లేష్మంబుగళమున చేరకుండా, శక్తియుక్తులమది సన్నగిల్లకమున్న భక్తిభావన చేత ప్రౌఢుడగుచు, దైత్య భంజను దివ్య పాదారవింద భజన నిజ భక్తి భావన ప్రాజ్ఞుడగుచు, అవ్యయానందమును పొందు అనుదినంబు అతడు కర్మ విముక్తుడై విముక్తుడవు అనఘ చరిత. మహానుభావ సచ్చరిత్ర విను, ఇతరుల యొక్క ధనాలని కానీ ఇతరుల యొక్క భార్యలను కానీ కోరకుండా, ఇతర వస్తువులని అపహరించేటు ఆలోచన చేయకుండా, ఎవరిని కూడా నిందించకుండా, ముసలితనం పైనబడి రోగాలు పుట్టడానికి ముందే, అంటే వృద్ధాప్యం అంకురించడానికి ముందే, శరీరం కంపించకూడదు గడగడ వణకపోవడానికి ముందే, బుద్ధి చంచల స్థితిని పొందకముందే, గొంతులో శ్లేష్మం చేరకుండా ఉండే ముందే, శక్తి యుక్తి ఇవన్నీ కూడా సన్నగిల్లకుండా ఉండే కాలంలో దృఢమైనటువంటి భక్తి భావనతో శ్రీహరి యొక్క దివ్య పాదారవిందాన్ని భజిస్తూ ఏది యుక్తమో ఏది యుక్తమో కాదో తెలుసుకొని అవ్యయమైనటువంటి ఆనందాన్ని పొందు అనుదినం కూడా పొందేటటువంటి వాడు ఈ భవబంధ విముక్తుడై నన్ను చేరతాడు అని చెప్పాడు.
కులశేఖర ఆళ్వారు మహానుభావులు. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పన్నెండు మంది ఆళ్వారులలో ఒక సాత్వికుడు, రాజర్షి ఆయన. ఆ మహానుభావుడు కూడా ఏం చెప్పాడు? ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. అయ్యా, పోయే కాలం దాపరించినప్పుడు, ప్రాణోత్క్రమణం జరిగే సమయంలో, కంఠానికి ప్రాణ ప్రయాణం అయిపోయే సమయంలో ఏమవుతుంది? కంఠంలో నుంచి గ్యాస్పింగ్ వస్తుంది, గురక వస్తుంది. కొడుకులు, కూతుళ్ళు, మనవాళ్ళు, మనవరాళ్ళు చుట్టుపక్కల చేరి నాయన నాయన తాత తాత గుర్తుపట్టేవా అంటారు అంటుంటాడు. మాట పెగలదు, మనసు ధారణ నిలవదు, ఏవేవో జ్ఞాపకాలు వస్తుంటాయి కానీ మాటలు వ్యక్తం చేయలేడు. దాన్ని మరణావస్థ అంటారు. అటువంటి అవస్థకు చేరడానికి ముందే శ్రీహరి దివ్య పాదారవిందాలను భజిస్తూ యుక్తయుక్తాలు తెలిసిన వాడై ఉండి ఆ ఆ స్మరణతో, ఆ ధ్యాసతో ఉంటాడో వాడు ముముక్తుడైపోయి మోక్షాన్ని పొందుతాడు అని చెప్పాడు. దారలయందు దారలయందు పుత్రధనధాన్యములందు అనేక భంగులను కూరిమిసేయు మర్త్యుడు అతిఘోర వియోగజ దుఃఖమగ్నుడై వేలుపు దక్కీ చిక్కువడి నీతి వివేక విహీనుడై మనోభారముతో కపోతపతి భంగి నిజంబుగబోవు నష్టమై. భార్య, పిల్లలు, దాచుకున్న ధనం, స్టోర్లో పెట్టుకున్న ధాన్యం, వీటి మీద మమకారాన్ని పెంచుకొని మనుషుడు ఏం చేస్తున్నాడు? మహాభయంకరమైనటువంటి వియోగంతో దుఃఖం ముంచుకొస్తే, తెలివితేటలు నశించిపోతే, చిక్కుపడిపోయి నీతి వివేకం లేకుండా మానసిక భారంతో ఒక మగ పావురంలాగా సత్యముగా నిశ్చయంగా చస్తూ ఉన్నాడు వీటి మీద మమకారాలు పెట్టుకొని. ఇది పరిస్థితి. దీనికి ఒక చిన్న కథ ఒకటి ఉన్నది అన్నాడు. ఏమిటా కథ? ఓ పెద్ద అడవి, అడవిలో ఒక పావురం తన భార్యతో కలిసి తన తను గూడు కట్టుకుంది. ఆ పక్షి దంపతులు ఒకరోజు ఒకరి మీద ఒకరు చాలా మోహంతో ఉంటూ ఉండగా కొంతకాలానికి వాటికి చాలామంది సంతానం కలిగాయి. పిల్లలన్నీ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ సంతోషంతో, ఆ భోగానుభవంతో కొన్ని నెలలు గడిచిపోయినాయి. ఎలా ఉంటే ఒకరోజు కాలవశాన ఒక బోయవాడు వచ్చాడు, వల వేశాడు. ఆ వలలో ఆడపావురం పిల్లలు తగులుకున్నాయి. మగపావురం ఏం చేస్తుంది? ధైర్యం కాస్త కోల్పోయింది. ఆ మోహంతో, ఇన్ఫాచ్యువేషన్ అంటాం, ఆ మోహంతో భార్య మీద బిడ్డల మీద స్నేహంతో తాను కూడా ఆ వలలోకి దూకేసింది.
దూకేసి విచారంతో కృషించి నశించిపోయింది. కాబట్టి దేని యందు కూడా ఎక్కువైనటువంటి విశేషమైనటువంటి మోహాన్ని పెట్టుకోవద్దు. భార్యలు, భార్య, బిడ్డలు, వీళ్ళ దారాసుతాది బంధాలు ఇవన్నీ ఉంటేవే, కానీ దేని యందు కూడా లంపటత్వం, అటాచ్మెంట్ పెట్టుకోవద్దు. కాబట్టి యోగీంద్రులైనటువంటి మహానుభావులు ఏం చేస్తారంటే నిరంతరం కూడా అగ్ని ఎప్పుడు హరిధ్యానం మీద దృష్టి పెడతారు. భూమి, గాలి, ఆకాశం, నీరు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, పావురం, కొండచిలువ, సముద్రం, మిడత, తుమ్మెద, ఏనుగు, తేనెటీగ, లేడి, తాబేలు, ముంగిస, లఘుముకు పెట్ట, బాలుడు, కుమారిక, బాణాలు వేసేవాడు, పాము, సాలీడు, కందిరీగు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాడి వాడి వల్ల పొందినటువంటి జ్ఞానాన్ని గ్రహించి అతను మెలుగుతూ ఉంటాడు అని చెబితే, ఏమిటయ్యా పెద్ద లిస్టు చదువుతున్నావు, ఇంత పెద్ద జాబితా చదివావే, ఈ విషయాలేంటి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను చెప్పు అన్నాడు. కృష్ణుడు చెబుతూ ఉంటే ఆయన అడిగాడు, ఒక నిర్మలమైన మనస్సుతోటి నాకు చెప్పవలసింది అని ప్రార్థన ఉద్ధవుడు అడిగాడు. అప్పుడు వినయంతో వినమ్రుడై ఉద్ధవుడితో కృష్ణుడు చెప్పిన విషయం ఏమిటా విషయమో చూద్దాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందారమాకు దయసేయగదే.